ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా వింటూ ఉన్న పదం ఏంటి? Stress, pressure. ఈ Stress, Pressure అనేది ముందు కాలంలో చాలా తక్కువగా వినేవాళ్ళం. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరి నోటి నుంచి, ఆఖరికి 10th చదివే చిన్న పిల్లాడి నుంచి కూడా Stress, Pressure ఇవన్నీ వింటూ ఉన్నాం. ఎందుకలా అంటే మనకి డెడ్ లైన్స్ అనేవి ఎక్కువగా ఉంటూ ఉన్నాయి. ఆ వర్క్లో డెడ్ లైన్స్ ఉండటం, దాన్ని ఆ టైం కల్లా ఫినిష్ చేయాలి అన్న ఇది, వాటిని అన్నిటిని ఆలోచించుకుంటూ ఉన్నప్పుడు ఈ Stress అనేది పెరుగుతూ పోతుంది, మనకు Pressure ఎక్కువగా అవుతుంది. ఇలాంటి సిచ్యుయేషన్స్లో మన ఫోకస్ కూడా తగ్గిపోతుంది అన్నమాట. సో మనం అలాంటి Stress వచ్చినప్పుడు కానీ Pressure వచ్చినప్పుడు కానీ దాన్ని కూల్గా, కామ్గా తగ్గించుకొని పనిని ఫోకస్డ్గా ఎలా చేయాలి అంటే కొన్ని ప్రాక్టీసెస్ ఉన్నాయి. ఇవి ఏమి పెద్ద కష్టమైనవి కాదు. ఈ ప్రాక్టీసెస్ ఎవరైనా ఈజీగా చేయగలరు. ఇవి చేయటం వలన మనకి Stress లెవెల్స్ తగ్గుతాయి. ఎంత డెడ్ లైన్స్, వర్క్ Pressure ఏది ఉన్నా కూడా మనం కరెక్ట్ టైంకి అయితే ఇస్తాము, కానీ కూల్గా, కామ్గా పనిచేస్తూ ఇస్తామన్నమాట. సో అవేంటో తెలుసుకుందామా మరి? ఫస్ట్ థింగ్ మనం గుర్తుకు పెట్టుకోవాల్సింది ఏంటి అంటే, మనకి ప్రతి మూమెంట్ ఏదైతే వస్తుందో ప్రతి మూమెంట్ అది అలానే ఉంటుందా? ఉండదు, మారుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఏదైనా జోక్ విన్నారనుకోండి, ఆ జోక్కి మీరు ఎంతో నవ్వుతారు. అదే జోక్ పదే పదే చెప్తూ ఉంటే మీరు నవ్వుతారా? నో. అలానే మీకు ఏదైనా హ్యాపీ సిచ్యుయేషన్ వచ్చింది అనుకోండి, ఆ హ్యాపీ సిచ్యుయేషన్ అలానే ఉండిపోతుందా? మళ్ళీ చేంజ్ అవుతూ ఉంటుంది. సిమిలర్లీ సాడ్ సిచ్యుయేషన్ అది కూడా కంటిన్యూగా ఉండదు, అది మారుతూ ఉంటుంది. అంటే మనం తెలుసుకోవాల్సింది, ఫస్ట్ గుర్తుకు పెట్టుకోవాల్సింది అశాశ్వతం, ఇంపర్మనెంట్. ఏది శాశ్వతం కాదు అన్నప్పుడు మనం ఎందుకు అంత Stress తీసుకోవాలి, Pressure పడాలి? వర్క్ అయితే చెయ్యాలి, ఫోకస్డ్గా వర్క్ చేయాలన్నా మనకు Stress తక్కువ ఉన్నప్పుడే మనం ఫోకస్డ్గా వర్క్ చేయగలం. కాబట్టి మనము అన్ని అశాశ్వతం, అంతా అశాశ్వతం అనేది మైండ్లోకి ఎప్పుడు గుర్తు చేసుకుంటూ ఉండాలి. అది ఫస్ట్ థింగ్ అన్నమాట. అలా చేసుకున్నప్పుడు సగం Stress అనేది మీకి వెళ్ళిపోతుంది. ఎంత డెడ్ లైన్స్ ఉన్నా వర్క్ అయితే ఎటు కంప్లీట్ చేస్తాం, కంప్లీట్ చేయకుండా అయితే ఉండం, లేకుంటే మన జాబ్స్ ఉండవు కదా. సో కంప్లీట్ చేసేది కూల్గా, కామ్గా చేద్దాం. అలా చేయాలి అంటే ప్రాక్టీసెస్ అని చెప్పాను కదా. మొట్టమొదటి ప్రాక్టీస్ వచ్చి, ఎప్పుడు ఇదే చెప్తారు అని అనుకోకండి, that is breathing technique, అంటే మెడిటేషన్. ఎస్, ఇది ఎప్పుడు చెప్పినా కూడా ఇది ఎంతో ఉపయోగకరం అన్నమాట. మీరే చూసుకోండి, మీకు ఏదైనా చాలా భయము అట్లా అయినప్పుడు అని అంటారు కదా, అంటే అది కూడా ఒక బ్రీతింగ్ టెక్నిక్ లాగానే. కాకపోతే ఇక్కడ మీరు ఏం చెయ్యాలి అంటే ఏదైతే మీరు ఆ బ్రీతింగ్ అనేది చేస్తారో ఆ బ్రీతింగ్ అనేది మీరు ప్రాక్టీస్ చేయాలి. ఎప్పుడు మీరు స్ట్రెస్ తక్కువగా ఉన్నప్పుడు ప్రాక్టీస్ చేస్తూ వచ్చారు అనుకోండి, అప్పుడు మీకు ఏదైనా Pressure ఎక్కువ ఉన్న సిచ్యుయేషన్ వచ్చినప్పుడు అది మీకు ఈజీ అయిపోతుంది అన్నమాట. ఎందుకంటే మీకు ఆల్రెడీ ఆ బ్రీతింగ్ టెక్నిక్ అనేది ప్రాక్టీస్లో ఉంది కాబట్టి మీకు ఎంతో ఈజీ అయిపోతుంది. సో అందు గురించే daily మీరు కొద్దిసేపు ఇన్హేల్, ఎక్స్హేల్, ఆనాపాన అంటారు విపాసనాలో, ఇది ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఇలా చేస్తూ ఉన్నప్పుడు మనకి థాట్స్ కూడా, మన మైండ్లో వచ్చే థాట్స్ 1000 థాట్స్ వస్తూ ఉన్నాయనుకోండి, అవి 1-2కి తగ్గిపోతాయి అన్నమాట. సో ఈ ప్రాక్టీస్ అంటే ఈ బ్రీతింగ్ ప్రాక్టీస్ అనేది మీరు కూల్గా కామ్గా ఉన్నప్పుడు రోజు చేస్తూ ఉంటే స్ట్రెస్ఫుల్ సిచ్యుయేషన్స్లో మీకు చేయటానికి ఈజీ అవుతుంది. ఎప్పుడైతే మీరు ప్రాక్టీస్ చేయలేదో అప్పుడు మీకు ఆ స్ట్రెస్ కానీ Pressure కానీ వచ్చినప్పుడు అప్పుడు తీసుకుందాము ప్రాక్టీస్ చేద్దాము అంటే మీకు కష్టం అవుతుంది. కాబట్టి రోజు మీరు తప్పనిసరిగా ఈ బ్రీదింగ్ ఆనా పాన అంటారు, ఆనా ఇన్హేల్, పానా ఎక్స్హేల్, ఈ బ్రీతింగ్ టెక్నిక్ని అట్లీస్ట్ 15 మినిట్స్ అన్నా లేదా మీ ఏజ్ ఎంత ఉంటే అన్ని మినిట్స్ అన్నా కనుక ప్రాక్టీస్ చేస్తే మీకు స్ట్రెస్ అనేది ఉండదు. ఎన్ని డెడ్ లైన్స్ అనేవి ఉన్నా కూడా కూల్గా కామ్గా చేసుకుంటూ పోతారు. ఇంకొక స్ట్రెస్ మనకు ఎక్కడి నుంచి వస్తుంది? ఇది అయితే వర్క్ రిలేటెడ్. ఇక relationship ఇష్యూస్, relationship లో ఏదైనా గొడవలు అలా ఒకరితో వచ్చినప్పుడు కూడా మనకు స్ట్రెస్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి దానికి అంటే ఇతరులు ఏ తప్పు చేసినా కూడా, అంటే మనకు అది తెలిసినా కూడా వారిని క్షమించాలి అన్నమాట. ఆ క్షమించడం దేనికోసం? వారి కోసం కాదు, ఆ క్షమించడం అనేది మన కోసం అన్నమాట. ఎప్పుడైతే మనం ఎదుటి వ్యక్తిని క్షమిస్తామో మనం శాంతంగా ప్రశాంతంగా ఉండొచ్చు. ఈవెన్ దో వారిదే తప్పు అయినా కూడా మీరు సారీ అడగటంలో తప్పే లేదు, ఎందుకంటే మీకు మనశ్శాంతి కలుగుతుంది కాబట్టి. కానీ ఆ వ్యక్తితో నెక్స్ట్ టైం మీరు డీల్ చేసేటప్పుడు జాగ్రత్తగా, అంటే వారి గురించి మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది కాబట్టి మళ్ళీ సేమ్ ట్రాప్లో పడకోకుండా మీరు హ్యాండిల్ చేయాలి. కానీ ఫర్గివ్ అనేది చేయాలి అన్నమాట. ఇలా చేయటం వలన మనకు మనశ్శాంతి ఉంటుంది, రిలేషన్షిప్స్ ప్రాపర్గా ఉంటాయి, స్ట్రెస్ లెవెల్స్ కూడా తక్కువగా ఉంటాయి, తక్కువగా ఏంటి వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఫర్గివ్ చేయండి, కైండ్గా ఉండండి ఇతరులతో. అంటే వారు మీకు ప్రాబ్లం క్రియేట్ చేసినా నేను ఉండలేను అంటే మీరు ఈ ప్రాక్టీస్ చేస్తే లవింగ్ అండ్ కైండ్నెస్ మెడిటేషన్ అనేది కూడా ఉంటుంది విపాసనాలో. సో ఇది చేస్తే మీరు ఉండగలరు అన్నమాట. సో అట్లీస్ట్ ఈ బ్రీదింగ్ ప్రాక్టీస్ ఒక్కటి చేయటం వలన daily మీరు తప్పక స్ట్రెస్ లెవెల్స్ అనేవి మీలో తగ్గుతాయి. మీరు ఎంతో కూల్గా, కామ్గా ఎటువంటి సిచ్యుయేషన్స్లో అయినా ఉండగలరు. Try this. Thank you for watching.